ఫ్యామిలీతో కలిసి వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఇంటిలో సందడి చేస్తున్నాడట మహేష్ బాబు. మహేష్ బాబు కూతురు సితారకి జూనియర్ ఎన్టీఆర్ మరి అంటే చాలా ఇష్టం. ఎన్టీఆర్ గారి డాన్స్ అంటే అసలు ఇంకా ఇష్టమట. అందుకే ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన విషయాలు తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలోనూ మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా మరి సితార మాట్లాడుతూ కూడా ఉంటారట. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి మహేష్, అలాగే మహేష్ భార్య నమ్రత, ఇంకా సితార వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం వీకెండ్ కావడంతో క్యాజువల్గానే ఇంటికి డిన్నర్కి పిలిచారట జూనియర్ ఎన్టీఆర్. దీంతో సితారను తీసుకుని మహేష్, నమ్రత వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మహేష్ భార్య నమ్రత, అలాగే ఎన్టీఆర్ భార్య ప్రణతి మంచి స్నేహితులుగా ఉంటారు. అలాగే తారక్ కూడా అన్నా అంటూ మహేష్ని ఎంతగానో అభిమానిస్తారు. అలాగే మహేష్ని కూడా అలాగే తారక్ ఎలాగైతే చూసుకుంటారో జూనియర్ ఎన్టీఆర్ని కూడా బ్రదర్ అంటూ అంతే ఆప్యాయంగా చూసుకుంటారు మన మహేష్. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ తాజాగా కలిసినట్టుగా తెలుస్తుంది. ఇద్దరు చక్కగా భోజనాలు చేసుకున్నారట. ప్రస్తుతం వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయాలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం అయితే మన జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఇంకా మహేష్ బాబు కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతో చక్కగా ఎన్టీఆర్ ఇంట్లో సందడి చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఇక సితారాని చూస్తుంటే ఇప్పటికే మహేష్ బాబు హైట్ని కూడా డామినేట్ చేసే రేంజ్లో ఉంది. అమ్మాయి మరి అంత హైట్ వచ్చింది ఏంట్రా బాబోయ్ అంటూ రాబోయే కాలానికి కాబోయే హీరోయిన్ అంటూ అందరూ అనుకుంటున్నారు. ఎన్టీఆర్ పాటలు కూడా డాన్స్ అప్పుడప్పుడు ఇరగదీస్తుంటుంది సితార.